Hello guys, Chinnari Endluri YouTube ఫ్యామిలీకి welcome. ఈరోజు వచ్చిన కంటెంట్ ఏంటంటే, ఈరోజు చూస్తున్నారు కదా, ఈ గేదె సేల్కి ఉంది. నా దగ్గరికి వచ్చినప్పుడు నేను కొనుక్కొచ్చి 2 సంవత్సరాలు అయ్యింది. ఈ గేదె నా దగ్గరికి వచ్చి నేను కొనుక్కొచ్చినప్పుడు పడ్డిది. నేను తక్కువ రేటుకే తీసుకొచ్చాను దీన్ని వేరే చోట నుంచి. నాకు నచ్చిందని ఈ పడ్డను కొన్నాను నేను. ఇప్పుడు ఇది 2 సంవత్సరాలు అయింది నా దగ్గరికి వచ్చి. ఇది సేల్కి ఉంది. నా దగ్గర 2 కానుపులు నా దగ్గరే కానుపులు అయినాయి, 2 కానుపులు అయినాయి నా దగ్గర. ఇప్పుడు ఇది మూడో కానుపు మీద ఉంది. 8 నెలలు సూడు ఉంది. ఇప్పుడు ఇది 8 నెలలు సూడు ఉంది. నెక్స్ట్ 2 నెలల్లో ఇది మళ్ళీ ఈనిద్ది. ఇది గేదె సేల్కి ఉంది. తవుడు, చెక్క, కొబ్బరి పిండి, బలపాల పిండి నేను వేసే దానా ఇది. నీళ్ళు మంచిగా తీసుకుంటుంది, ఎండు చెత్త తినిద్ది, పచ్చి మేత కూడా మేసిద్ది. దీని ధర అయితే నేను చెప్పను, వచ్చేసి గేదెను చూసుకొని బేరం ఆడుకోవచ్చు. ఇది నేను దీని అడ్రస్ చెప్తాను నేను. గుంటూరు జిల్లా తుళ్ళూరు మండలం మందడం అనే గ్రామంలో ఉంది ఇది. చూశారు కదా, మంచి పడ్డ. దీని గుణం ఏంటంటే, ఇది మనం ఎక్కడైనా ఉన్నాయి, ఏ 2 చేలు అవకాడ కానీ ఎక్కడైనా ఉన్నాయి, ఒక పిలుపుకే మన దగ్గరికి వచ్చేసిద్ది ఇది. దీని ప్రత్యేకత అది. దీని గేదెలపై ఉన్న ప్రత్యేకత ఏంటంటే, దీని గ్యాప్స్ అయితే ఎక్కువ. దీనికి మనం మన ఇంటికాడ వదిలేసి మేత కోసం మనం బయట ఆడడం చాలా వదిలిపెట్టేసి వచ్చినా కానీ మంచిగా ఇంటికి ఒక కేకే ఇంటికి వచ్చేసిద్ది. దానికి దారి గుర్తు ఉంటుంది. దీనికి నా దగ్గరికి వచ్చినప్పుడు కట్టకర పడ్డ, ఇది పడ్డ అయితే నా దగ్గరికి వచ్చి 2 సంవత్సరాలు అయ్యింది. 2 ఈతలు నా దగ్గర ఈనింది. ఇది ఇప్పుడు ఉంది మూడో ఈత. నేను తొలి పడ్డ మీద కొనుక్కొచ్చాను. ఇప్పుడు ఈనితే ఇది మూడో ఈత. ఇది దీని ధర అయితే నేను చెప్పను. వచ్చేసి మీరు గేదెను చూసుకొని దీన్ని కొనుగోలు చేసుకోవచ్చు. దీన్ని ఇంకోసారి చెప్తున్నా, దీని అడ్రస్ వచ్చేసి గుంటూరు జిల్లా తుళ్ళూరు మండలం మందడం అనే గ్రామంలో ఉంది. ఇది హర్షవర్ధన్ కార్తీక్ అనే డైరీ ఫామ్లో ఉంది ఇది గేదె. ఎవరైనా కొనుగోలు చేయొచ్చు దీన్ని. ఎవరైనా ఏ జిల్లా అయినా సరే ఏం పర్లేదు, నేను తక్కువ రేటుకే ఇస్తాను దీన్ని. ఎందుకంటే గేదెలో ఉన్న ప్రత్యేకత ఇది. దీని గురించి నాకు ఎందుకంటే నా దగ్గరికి వచ్చిన తర్వాత నన్ను ఇబ్బంది ఏం పెట్టలేదు. ఇబ్బంది పెట్టకోకుండా నాకు పాలు ఇచ్చింది, దానా చేసింది. దీనికి ఒకసారి జ్వరం వచ్చింది, దీనికి ఒకసారి వచ్చింది దీనికి. అవి ఆ పట్టు పట్టు ఇంతవరకు జ్వరం అనేది దీనికి రాలేదు. నేను అంత గొడ్డనే అంత మంచిగా చూసుకుంటాను నేను. నాకు ఏంటంటే గొడ్లో ఉన్నది ప్రతిసారి ఏదైనా చూసి కొనుక్కుంటాను నేను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like and share and comment చేయండి. కంపల్సరీగా నా కామెంట్ పెట్టండి. నేను ఏ జిల్లా అయినా పర్లేదు, నా కామెంట్ చేయండి. నేను మీకు తక్కువ రేటుగా ఇస్తాను. జై హింద్.